ఇప్పుడు చెప్పండి, tallikivandanam పథకం రాని వాళ్ళంతా ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి వేయలేదు? ఆ ముప్పయో తేదీ వరకు రిజిస్ట్రేషన్ చేసుకోండి, నెక్స్ట్ మంత్ ఐదో తేదీ లోపల రాని వాళ్ళకంతా వేసేస్తాము అన్నారు. ఐదో తేదీ అయిపోయింది, జూలై ఐదో తేదీ అయిపోయింది. ఈరోజు జూలై ఆరో తేదీ. ఇప్పటి వరకు tallikivandanam పథకం రాని వాళ్లకు మీరు వేసారా లేదా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఒక్కరికి కూడా వేయలేదు. tallikivandanam పథకం ఒక ఆధార్ పైన మూడు వందల మందికి ఇచ్చారు, రెండు వందల మందికి ఇచ్చారు, అరవై మందికి ఇచ్చారు. సాక్ష్యాధారాలతో సహా మీడియాలో ప్రచారాలు చేశారు. ఈరోజు tallikivandanam పథకం ఇంటర్మీడియట్ విద్యార్థులకు పడలేదు. ఇరవై ఐదు వేల రూపాయలు జీతానికి పనిచేసే కాంట్రాక్టు ఉద్యోగుల పిల్లలకు పడలేదు. సెంట్రల్ స్కూల్లో చదివే విద్యార్థుల పిల్లలకు పడలేదు. అంటే వాళ్ళు మన రాష్ట్ర విద్యార్థులు కారా? మన రాష్ట్రానికి సంబంధించిన పౌరులు కారా వాళ్ళు? సెంట్రల్ స్కూళ్ళు ఇక్కడ ఉన్నంత మాత్రాన సెంట్రల్ స్కూల్ విద్యార్థులకు వాళ్ళకి డబ్బులు వేయకూడదా? ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు? tallikivandanam పథకాన్ని ఈరోజు మేము వేసేసాము అని నిస్సిగ్గుగా చెప్పుకుంటున్నారు మీరు. మీ నాయకులకే సంక్షేమ పథకాలు వేసుకుంటూ వైసీపీ అభిమానులు ఎవరైతే ఉంటారో, వైసీపీ సానుభూతి పరులు ఎవరైతే ఉంటారో వాళ్ళెవరికి కూడా వాళ్ళ కుటుంబాలలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు రాలేదు. ఒకవేళ ఇచ్చి ఉంటే ఒకరికో లేకపోతే అరాకొరా ఇచ్చారే తప్పనిచ్చి tallikivandanam పథకం అయితే ఖచ్చితంగా మీరు మీ నాయకులకే పంచుకున్నారు, మీ కార్యకర్తలకే పంచుకున్నారు. రాష్ట్రంలో ఇటువంటి పార్షియాలిటీతో కూడిన వివక్ష పాలన అసలు రాష్ట్రానికి పనికిరాదు. ఇది చాలా కుట్రపూరితం. tallikivandanam పథకం కానీ సంక్షేమ పథకాలు కానీ మీరు రాష్ట్రంలో ప్రజలందరికీ సమానంగా ఎవరికి వేయట్లేదు. పేదవారిని గుర్తించి సంక్షేమ పథకాలు ఇవ్వాలి. కానీ ఈరోజు tdp నాయకులు కార్యకర్తలను గుర్తించి మీరు సంక్షేమ పథకాలు వేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? రాష్ట్రంలో పిల్లలందరికీ కూడా తల్లికి అమ్మఒడి పథకం ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి నాలుగు సంవత్సరాలు ఇచ్చాడు. ఆ నాలుగు సంవత్సరాల డేటా ఉంది వాళ్ళకి. ఆ నాలుగు సంవత్సరాల డేటాకి ఇవ్వడానికి మీకేంటి ఇబ్బంది? అందులో ఎంక్వైరీలు ఏమున్నాయి? కళాశాలలో చేరిన తర్వాత ఇవ్వాల్సిన అవసరం ఏముంది? కళాశాలకు ఒక్క లిస్టు పంపిస్తే, ఒక్క సర్కులర్ పంపిస్తే వారం రోజుల లోపల tallikivandanam పథకం ఎవరెవరు ఎలిజిబుల్ అనేది కళాశాలల యాజమాన్యాలు మీకు ఇచ్చేస్తాయి. అటువంటిది ఈరోజు tallikivandanam పథకం గురించి ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఎందుకు ఇవ్వట్లేదు మీరు? ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన విద్యార్థికి tallikivandanam పథకం ఎందుకు అర్హుడు కాదు? ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఒక బిడ్డకే వచ్చింది, కొంతమందికి అయితే అది కూడా రాలేదు. ఏంది ఇది వివక్ష?
ఎందుకు ఈ విధంగా మేము సంక్షేమ పథకాలు ఇస్తున్నామని ప్రజల్ని ఎందుకు మోసం చేస్తున్నారు అని ఈ video ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. ఇటువంటి వివక్ష చూపే పని అయితే రాష్ట్ర ప్రజలు మీపై తిరుగుబాటు చేస్తారు. ప్రజలు కట్టే పన్నులు ప్రభుత్వానికి ఆదాయం వస్తూ ఉంది. ఒక సంవత్సరం రోజులు మీరు ఎటువంటి సంక్షేమ పథకం ఇవ్వలేదు, ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు, ఒక్క రోడ్డు వేయలేదు. ఆ డబ్బులన్నీ ప్రజలు కట్టే పన్నులు ఏమైపోయాయి? సంవత్సరం తర్వాత tallikivandanam పథకం వేశారు. మనిషికి ఒక సిలిండరు అని చెప్పి కొన్ని కుటుంబాలకు మాత్రమే వేశారు. ఇవన్నీ వివక్ష కాదా? మళ్ళీ సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ హామీలు అన్నింటినీ నెరవేర్చేశాము అని అంటారు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ, కరోనా కష్టకాలం ఉన్నప్పటికీ అన్ని పథకాలు ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చాడు, అమ్మఒడి ఇచ్చాడు, రైతు భరోసా ఇచ్చాడు, మహిళలకి ఆ డ్వాక్రా అక్కా చెల్లెమ్మలకి ఇచ్చాడు, నాయి బ్రాహ్మణులకి ఇచ్చాడు, మత్స్యకారులకి ఇచ్చాడు, బ్రాహ్మణులకి ఇచ్చాడు. ప్రతి ఒక్కరికి కూడా ఆయన నిలపకుండా రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు ప్రజల అకౌంట్లో డైరెక్ట్గా ఏ వివక్ష లేకుండా అకౌంట్లో వేశాడు ఆయన. మరి మీరేం చేశారు? ఇది కూడా ఒక పరిపాలనైనా? ఇది కూడా సంక్షేమ పథకాలు మేం కూడా ఇస్తున్నాము అని అబద్ధాలు చెప్పుకుంటారా? ఇంత మోసపూరిత పాలన నేనైతే ఇప్పటి వరకు ఎక్కడా చూడలేదు. ఇప్పటి వరకు నా జీవితంలో ఇటువంటి మోసపూరిత పరిపాలనను, ఇటువంటి మోసపూరిత నాయకులనైతే నేను ఎప్పుడూ చూడలేదు.